దుండిగల్ పిఎస్ ఆవరణలో మేడ్చల్ అడిషనల్ ఏసీపీ విలేకరుల సమావేశమయ్యారు. దుండిగల్ ఓఆర్ఆర్ వద్ద దుండిగల్ పోలీసులు మేడ్చల్ ఎస్ఓటీ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు. రహస్యంగా నిషేధిత గంజాయిని తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి 33 లక్షల రూపాయలు విలువ చేసే 94 కేజీల ఎండు గంజాయి స్వాధీనం చేసుకున్నారు. షేక్ మునావర్, ఘంటసాల జగదీష్ ను అరెస్ట్ చేశారు. దేవా సచిన్ అనే మరొకరు పరారీలో ఉన్నాడు. వారిపై ఎన్డీపీఎస్ యాక్ట్ కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి పోలీసులు రిమాండ్కు తరలించారు.
రోటరీ క్లబ్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తూ అక్కడ ఉన్న సమాచారం మేరకు ఇద్దరు వ్యక్తులను చెక్ చేయగా వాళ్ళ దగ్గర 98 కేజీల గాంజాయి మరియు 33 లక్షల వర్త్ గాంజాయి దొరికింది. దాన్ని ప్రకారం వాళ్ళని ఇంట్రాగేషన్ చేయగా ఈ గాంజా వీళ్ళు సుక్మా జిల్లా నుంచి లారీలలో మామూలుగా ప్యాసింజర్స్ లాగా ట్రావెల్ చేసుకుంటూ తీసుకొని వచ్చి నెక్స్ట్ ఇది దేవా అనే అతనికి కర్ణాటక గుల్బర్గాకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. దాన్ని మనం మా ఎస్ఓటి టీం అండ్ మా లోకల్ పోలీసుకున్న దుండిగల్ పోలీసుకున్న సమాచారం మేరకు పట్టుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లు కనుక్కోగా వాళ్ళు షేక్ మునవర్ సన్ ఆఫ్ షేక్ షఫీ అనే అతను, ఇతడు కొత్తగూడెం భద్రాద్రి జిల్లా. అదేవిధంగా Ghantasala Jagadish son of Srinivasarao, age 19 years, ఇతడు కూడా కొత్తగూడెం భద్రాద్రి జిల్లా.